మరికొద్ది నెలల్లో జరగనున్న ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు అన్ని పార్టీలు సిద్ధమవుతున్నాయి. అభ్యర్థుల ఎంపిక, నిధుల సమీకరణ, ప్రచార వ్యూహాలపై కార్యాచరణ రూపొందిస్తున్నాయి. అధికారాన్ని నిలబెట్టుకోవాలని వైసీపీ, పవర్ సొంతం చేసుకోవాలని టీడీపీ పావులు కదుపుతున్నాయి. ఈ రెండు పార్టీలు కాకుండా ఈసారి జనసేన పార్టీపై అందరి చూపు ఉంది. 2014లో పార్టీ పెట్టినప్పటికీ అప్పటి పరిస్థితుల రీత్యా పోటీ చేయకుండా టీడీపీ, బీజేపీ కూటమికి మద్దతు ఇచ్చారు పవన్. 2019 వచ్చే నాటికి కూటమి నుంచి బయటకు వచ్చి సొంతంగా పోటీ చేసి కేవలం రాజోలు ఒక్కచోటే నెగ్గగలిగింది జనసేన. స్వయంగా పార్టీ అధినేత pawan kalyan పోటీ చేసిన రెండు చోట్ల ఓటమి పాలయ్యారు. పార్టీ ఓడిన దానికంటే పవన్ పరాజయం పాలవడాన్ని జనసేన కార్యకర్తలు, అభిమానులు తట్టుకోలేకపోయారు. ఈ ఓటమిని గుర్తు చేస్తూ వైసీపీ నేతలు పదే పదే పవన్ ను దెప్పి పొడుస్తుంటారు. pawan kalyan కూడా తానేంటో ఈసారి చూపిస్తానంటూ సవాలు విసిరారు. దీనిలో భాగంగా గాజువాక, భీమవరం స్థానాలు మరోసారి ఆసక్తికరంగా మారాయి. గత ఎన్నికల్లో మాదిరే ఈసారి కూడా pawan kalyan రెండు చోట్ల పోటీ చేస్తారా లేక ఒక స్థానంలో సరిపెడతారా అన్నది చూడాలి. ఎటుపోయి ఎలా వచ్చినా భీమవరంలో మాత్రం pawan kalyan తప్పనిసరిగా పోటీ చేస్తారని ప్రచారం జరుగుతోంది. గతంలో జరిగిన తప్పులు జరగకుండా గెలుపుబాటు పట్టేందుకు కావలసిన అన్ని రకాల అస్త్రశస్త్రాలను పవన్ సిద్ధం చేశారని టాక్. ప్రజలతో మమేకం కావాలని, వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని ఆయన కేడర్కు దిశానిర్దేశం చేస్తున్నారు. మరి భీమవరంలో pawan kalyan ప్రత్యర్థి ఎవరు? ఈ ప్రశ్న సర్వత్రా వ్యక్తమవుతోంది. దీనికి ఏపీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్ తెరదించారు. ఇటీవల భీమవరంలో పర్యటించిన ముఖ్యమంత్రి స్థానిక mla grandhi srinivas పై ప్రశంసల వర్షం కురిపించారు. ఆయన రియల్ హీరో కాదు, రియల్ హీరో అంటూ కితాబిచ్చారు. గతంలో పోటీ చేసిన సినీ హీరో మరోసారి భీమవరం నుంచి పోటీ చేస్తానని అంటున్నారని, కానీ నేను రియల్ లైఫ్ హీరోని నిలబెడుతున్నానని grandhi srinivas ను ప్రజలకు పరిచయం చేశారు. అతనికి మరోసారి అవకాశం ఇవ్వాలని జగన్ పేర్కొన్నారు. అంటే వచ్చే ఎన్నికల్లో మరోమారు grandhi srinivas కు టికెట్ కన్ఫర్మ్ చేశారు సీఎం. అయితే pawan kalyan భీమవరం నుంచి పోటీ చేస్తారా లేదా అన్నది ఇంకా ధృవీకరించలేదు. కాకినాడ, తిరుపతి తదితర నియోజకవర్గాలు పవన్ లిస్ట్ లో ఉన్నాయి. వీటిలో ఒక దాన్ని ఎంచుకుంటారా లేక గతంలో మాదిరిగా ఆ రెండు స్థానాల్లో పోటీ చేస్తారా అన్నది మరికొద్ది రోజుల్లోనే తేలనుంది. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.